Praise the Lord. ఒక వ్యక్తి రైలు ప్రయాణం చేయాలనుకున్నప్పుడు ఆ వ్యక్తి రైలు యొక్క టికెట్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటాడు. విమాన ప్రయాణం చేయాలనుకున్నప్పుడు విమానం యొక్క ఆ టికెట్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటాడు. ఆ ప్రయాణానికి కావాల్సిన టికెట్ ఏదైతే ఉందో దాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటాడు. లేదంటే అతనికి ఆ ప్రయాణంలో అర్హుడు కాడు కాబట్టి, దానిలో ప్రవేశించడానికి, ప్రయాణం చేయడానికి యోగ్యత లేదు కాబట్టి. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రకటన 16:16లో చెప్తున్నాడు, నేను ఒక దినం రాబోతున్నాను, ఆ దినమునకు రక్షణ వస్త్రం ఏదైతే మీరు పొందుకున్నారో టికెట్ లాంటిది, దానిని అపవాది దొంగిలించకుండా చూసుకోండి అని ప్రభు లేఖనాల్లో తెలియచేస్తున్నాడు. అపవాది మొదటి నుండి అబద్ధికుడు, అబద్ధము చేత నమ్మించి విశ్వాసులను విశ్వాసంలో నుండి బయటికి ఈడ్చుకొని వేస్తాడు. ఏదెను తోటలో మహిమలో ఉన్న వారిని అపవాది అబద్ధము చేత మోసం చేసి వారి రక్షణ వస్త్రాన్ని దొంగిలించాడు. పాపమును చూసే కన్నులు వారికి ఇచ్చాడు. అట్లాగే సంసోను పాపము చేత అవిధేయుడైపోయినప్పుడు దేవుని యొక్క శక్తిని ప్రతిష్ఠింపబడిన బలాన్ని పోగొట్టుకున్నప్పుడు, ఆత్మాభిషేకంను పోగొట్టుకున్నప్పుడు అపవాది సంసోను యొక్క కళ్ళు తీసేశాడు. కాబట్టి మొట్టమొదట అపవాది చేసేది ఏంటంటే కళ్ళను దాడి చేస్తాడు. అంటే దేవుని చూసే కన్నులు, మహిమను చూసే కన్నులు, హృదయము కఠినమైపోతుంది. ఎంత వాక్యం వినినా నేను చేసేది తప్పు, నేను చేసేది పాపం, ఈ అవిధేయత, ఈ అవిశ్వాసం, దేవునికి వ్యతిరేకమైన ఈ క్రియ నా జీవితాన్ని, నా కుటుంబాన్ని పతనం చేస్తుందని భయం లేని కఠినమైన జీవితాల్లోకి వెళ్ళిపోతారు. కాబట్టి రక్షణను పోగొట్టుకోవద్దని ప్రభువు చెప్తున్నాడు.